2026 నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ డిసెంబర్ 31st night సంబరాలు చేసుకుంటున్నారు నెల్లూరు నగరం మొత్తము. అయితే మరోవైపు కొంతమంది యువత మాత్రము చెడు వ్యసనాలకు, దుర అలవాట్లకు దూరంగా ఉండాలా, మద్యం సేవించి వాహనాలు నడిపి తమ ప్రాణాలు కోల్పోవద్దు, ఒకే జీవితము ఒకే అవకాశం అంటూ నెల్లూరు నగరంలోని విఆర్సి సెంటర్లో వినూత్న నిరసనగా ఒక ర్యాలీని నిర్వహిస్తున్నారు. ఆ యువకులు కొంతమంది ఉన్నారు, ఆ యువకులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది ఈరోజు?
ఈరోజు మనం ideal youth movement ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒకే జీవితం ఒకే అవకాశం అనే నినాదంతో 10 రోజుల మద్యపాన వ్యతిరేక ఉద్యమం చేస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు డిసెంబర్ 31కి యువకులు మద్యమే మజా అనుకొని ఈరోజు మద్యం అనుకొని తన యొక్క ప్రాణాలని బైక్ రేసింగ్లలో ఇలా చేసి తన ప్రాణాలు కోల్పోతున్నారు. తన యొక్క ప్రాణాలే కాకుండా వాళ్ళ యొక్క జీవిత లక్ష్యాన్ని, వాళ్ళ తల్లిదండ్రుల కలలని కూడా వాళ్ళు నాశనం చేస్తున్నారు. ఇందులో భాగంగా ఈరోజు ideal youth movement Nellore ఆధ్వర్యంలో ఈరోజు 31 విఆర్సి సెంటర్లో జస్ట్ ఒక ప్లే కార్డ్స్, ఒక అవగాహన ప్రోగ్రాము ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఏంటంటే ఒక్కసారి మన జీవితం ఎంజాయ్మెంట్ పేరుతో మద్యపానం అనేది తాత్కాలిక ఆనందమే ఇస్తుంది. కానీ మీరు దీన్ని నమ్ముకొని మీరు బంగారు భవిష్యత్తుని మీరు కోల్పోతున్నారు. ఒక్కసారి ఈ జీవితం కోల్పోతే మళ్ళా ఈ జీవితం రాదు. ఒకే జీవితం ఒకే అవకాశం అనే నినాదంతో మనం ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహిస్తున్నాము.
మీరు చెప్పండి, ఆ దేశం మొత్తము నూతన సంవత్సరానికి స్వాగతం చెప్తూ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. మీరు చూస్తే ఈ వినూత్న రీతిలో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టారు. అసలు మీ ముఖ్య ఉద్దేశం ఏంది?
మన యొక్క ideal youth movement యొక్క మన యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే యువకులను మంచి జీవితం ఇవ్వాలి, వాళ్ళ యొక్క జీవిత లక్ష్యానికి మనము వారు చేరుకోవాలని ఈరోజు మనం ర్యాలీ నిర్వహిస్తున్నాము. యువకులు దేశానికి పునాది రాయి, యువకులు దేశానికి వెన్నెముక, యువకులు లేనిదే దేశం అభివృద్ధి కాదు. కాబట్టి యువకులు 31, ఈరోజు డిసెంబర్ 31 కాబట్టి వారి యొక్క ప్రాణానికి రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాళ్ళు తన యొక్క జీవితాన్ని రక్షించుకోవాల్సిన చాలా అవసరం ఉంది. వాళ్ళపై ఎంతోమంది ఆధారపడి ఉన్నారు. అందువల్ల తన యొక్క జీవితాన్ని కోల్పోకుండా వాళ్ళందరూ సురక్షితంగా ఇంటికి చేరాలని ఈరోజు మనం యువకులందరూ మనం కలిసి మన యొక్క యువకులను, భారతదేశ యొక్క యువకులను, నెల్లూరు యొక్క యువకులను కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. కాబట్టి ప్రతి యువతకి మనము వాళ్ళకి సందేశం ఇస్తున్నాము. వాళ్ళతో మనం మాట్లాడాము, అయ్యా ఈరోజు మీరు మద్యం తాగబాకండి, ఈరోజు మత్తు పదార్థాలు ఏదైనా తీసుకోబాకండి, దానివల్ల మీరు మీ కుటుంబం మొత్తం బాధపడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ ముఖ్యంగా ప్రజలందరికీ మనము కోరేది ఏమంటే తన యొక్క పిల్లకాయలు ఈ 31 రోజు ఇంటికి చేరాలా లేదా, ప్రతి తండ్రులు వాళ్ళందరూ ఒకవేళ చేరలేకపోతే ఫోన్లు చేసి వాళ్ళకి పిలుచుకోవాల్సిన బాధ్యత వాళ్ళపై కూడా ఉంది. కాబట్టి నేను తల్లిదండ్రులకి వాళ్ళ యొక్క పిలుపునిస్తున్నాను, తన పిల్లకాయలని వాళ్ళకి స్వేచ్ఛగా సురక్షితంగా ఇంటికి చేరాలని మనందరూ ఇక్కడ ప్రార్థన చేస్తున్నాము. వాళ్ళందరి యొక్క ఆరోగ్యం బాగుండాలని మనము ఈరోజు కోరుకుంటున్నాము. 2026 కొత్త సంవత్సరము ప్రారంభమైంది. ప్రజలందరికీ, నెల్లూరు ప్రజలందరికీ మరియు అందరికీ, చిన్న పెద్ద, తల్లి తండ్రి, యువత అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ మనము ఈ యొక్క యువతకి ముఖ్య ఉద్దేశం ఏమంటే వాళ్ళు యువత ఉంటేనే జీవితం ఉంటుంది. కాబట్టి ఒక జీవితానికి, ఒక ఇంటికి యువత ఏ విధంగా ఇంపార్టెంటో మనందరికీ తెలుసు. గత సంవత్సరం ఎంతోమంది యువకులు డిసెంబర్ 31 రోజు ప్రాణాలు కోల్పోయారు. ఆ బాధ నాకు ఈరోజు కూడా చాలా విపరీతంగా కనిపిస్తుంది. అందువల్ల మనం ఎవరికి కూడా, ఏ ఒక్క యువత కూడా దానికి బానిస కాకుండా తన యొక్క మత్తు పదార్థాల కొరకు దూరంగా ఉండాల్సిన అవసరం ఉంది. దానివల్ల మన యొక్క సమాజం అభివృద్ధి అవుతుంది, మన యొక్క దేశం అభివృద్ధి అవుతుంది. మన యొక్క దేశం అభివృద్ధి చెందాలంటే యువత రుజుమార్గములో మనం అందరూ చూపించుకోవాల్సిన అవసరం ఉంది. యువతకి మనం ఈరోజు మన ముఖ్య సందేశం ఏమంటే తన యొక్క ఈ సంవత్సరం కొత్త జీవితాన్ని నూతనంగా మంచి ఆరోగ్యంతో మంచి సమాజంలో మంచి సమాజాన్ని స్థాపించాలని వాళ్ళు లక్ష్యంతో మనం ఇంటికి చేరాలి. వాళ్ళందరి కోసం మనందరూ ప్రార్థన చేస్తున్నాము. వాళ్ళు సురక్షితంగా ఇంటికి చేరాలని కోరుకుంటున్నాం.
జీవితం చాలా విలువైనది. ఆ జీవితానికి దురలవాట్లతో దూరంగా ఉండి నూతన సంవత్సర సెలబ్రేషన్ చేసుకుని తమ ఇళ్ళకి సురక్షితంగా ఆ యువత చేరుకోవాలని చెప్పి ఈ యువకులైతే ఇక్కడ వినూత్న స్థాయిలో అయితే ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టిన పరిస్థితి నెల్లూరు నగరంలో కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మంజుతో భాషా, Time9 Telugu digital network.
నమస్తే, ఇది Time9 Telugu.